హాయ్, అందరికీ నమస్కారం. పాపం దీనికి తెలియదు అనుకుంటా, గొర్రె కషాయాన్ని నమ్మినట్లు ఇది నన్ను నమ్ముతా ఉంది. దేశంలో మీ అందరికీ తెలుసు కదా, ఒక ముస్లింలకు కొంతమందికి ఇదే అంటే ముస్లింలకు వ్యతిరేకమైన జంతువు ఇదే. కొంతమంది రాజకీయాన్ని దేశవ్యాప్తంగా దీన్నే వాడుకుంటా ఉన్నారు. పాపం దీనికి తెలుసుంటే ఇది నా ఇంటికి రా వచ్చేది కాదు. పాపం దీనికి తెలియదు. రాజకీయ వస్తువు ఇది, పెద్ద ఆయుధం కొంతమందికి. మరి వాళ్ళ ఇంటికి పాపం వాళ్ళందరి ఇంటికి పోవాలని దీనికి తెలియదు అనుకుంటా. వాళ్ళే రక్షకులు కదా, దీన్ని రక్షించేది వాళ్ళే. రాజకీయ పార్టీ మాత్రమే దీన్ని రక్షించాలని కంకణం కట్టుకొని తిరుగుతూ ఉంది, అంతే తప్ప మానవులందరూ ఇది ఒక యాంత్రిక జీవితం, ఇట్లా తిరుగుతూ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడి బతుకుతున్న జీవితం. అది కుక్క, పిల్లి, నక్క అన్నీ తినేవాళ్ళు ఉన్నారు, అందులో ఇది తినేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ అదొక రాజకీయ వస్తువు. ఈ దేశంలో అతిపెద్ద రాజకీయ వస్తువు ఇది. మానవులంతా ఇంకో జీవరాశుల మీద, చెట్ల మీద, అన్నిటి మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళమే. అట్లా అన్ని జంతువుల్ని తినేవాళ్ళమే. కానీ దేశవ్యాప్తంగా ఈ జంతువు మాత్రమే పెద్ద ప్రమాదకరంగా మారిపోయింది. ఎందుకో మీరంతా చూస్తున్న వాళ్ళే చెప్పాల్సిన అవసరం ఉంది.